రాముడేలిన రాజ్యమిదిరా, రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా. ధర్మధేను పాదమునిన కర్మ భూమిర సోదరా, కర్మ భూమిర సోదరా. దేశభక్తియు రాజభక్తియు తేజరిల్లగ చాందభట్టుడు, ప్రభుని గూడెను రిపుని జంపెను కార్యశూరుడు సోదరా, కార్యశూరుడు సోదరా. అడవులందున ఇడుములంబడి కుడువ కూడే లేకయుండియు, విడువలేదు ప్రతాపసింహుడు పౌరుషమ్మును సోదరా, పౌరుషమ్మును సోదరా. శీలమునకై ప్రాణమొడ్డెను మానవతులకు మార్గమయ్యెను, దేశ చరితకు వన్నె తెచ్చెను రాణి పద్మిని సోదరా, రాణి పద్మిని సోదరా. నాతి యొక్కతే నీతిమతి అయి కదన భూమిని కదను ద్రొక్కగా, తెల్లవారల గుండె చీల్చెను తల్లి ఝాన్సీ సోదరా, తల్లి ఝాన్సీ సోదరా. గుహను దాగిన కొదమ సింగపు మదమున నచగ మహిత హృదయుడు, విశ్వమత సభనా వివేకుడు గెలిచెవాదము సోదరా, గెలిచెవాదము సోదరా. హైందవేయుల హృదయ సీమల సంఘ జ్యోతిని వెలుగజేసిన పూజ్య కేశవ మాధవులను అనుసరింపర సోదరా, అనుసరింపర సోదరా. రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా. ధర్మధేను పాదమునిన కర్మ భూమిర సోదరా, కర్మ భూమిర సోదరా.